సార్, తెలంగాణ విషయానికి వస్తే అసలు బీఆర్ఎస్కి ఒక్కటి వస్తుందని కొంతమంది మాట్లాడి, అసలు జీరో అని చెప్పి మరికొంతమంది మాట్లాడే పరిస్థితి పార్లమెంట్కి. అంత వీక్ అయిందండి ఒక ఉద్యమ పార్టీ, 10 సంవత్సరాలు పాలన సాగించిన పార్టీ.
అంటే మీకు లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లోనే తేలిపోయింది కదా. అసెంబ్లీ ఎన్నికల్లోనే సుమారు 10% ఓటింగ్ కోల్పోయింది. మామూలు ఓటింగ్ కాదు కదా, 10% అంటే మీకు భారీ ఓటింగ్. సో 5-6% ఓటింగ్ వస్తేనే ల్యాండ్ స్లైడ్ అంటారు. సో అటు నుంచి ఇటు కంప్లీట్గా మారిపోతుంది. అలాంటిది మీకు ఇంత భారీగా 10% ఓటింగ్ అసెంబ్లీ ఎన్నికల్లో కోల్పోయారు. అంటే 37% పడిపోయారు. ఇప్పుడు ఇంకో 10% కోల్పోతారు. మీకు ఇప్పుడున్న ఎగ్జిట్ పోల్స్ కూడా దాదాపు ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎగ్జిట్ పోల్స్ అటు ఇటు అని చెప్పినా తెలంగాణ వరకు ఎగ్జిట్ పోల్స్లో పెద్ద తేడా లేదు మీరు గమనిస్తే.
తేడా లేదు. అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ 0 to 1 అనుకున్నదే, ఆ ఒక్క సీట్ ఏదన్నా వస్తే మెదక్ రావాలి, మెదక్, సికింద్రాబాద్ ఇలా నాగర్ కర్నూలు ఈ సీట్ల పైన బీఆర్ఎస్ ఆశలు పెట్టుకున్నది కూడా 2-3 సీట్లకు మించి, బీఆర్ఎస్ కూడా 2-3 సీట్లకు మించి ఆశ పెట్టుకోలే, గెలవడం తర్వాత సంగతి. అందులో ఒక్క మెదక్ పైన చాలామందికి అనుమానం ఉంది, మెదక్ ఏమైనా బీఆర్ఎస్ గెలుస్తుందా అని. ఇక congress BJP ల మధ్యనే పోటీ ఉంటుంది. congress కు కనీసం 7 సీట్లకు తగ్గకుండా వస్తాయి, 7 పైనే తప్ప 7 కన్నా తక్కువ రావు. ఇవన్నీ కూడా అన్ని సంస్థలు అవే చెప్పినాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విషయంలో భిన్నాభిప్రాయాలున్నా తెలంగాణలో ఓటింగ్ ప్యాటర్న్ పైన దాదాపు భిన్నాభిప్రాయాలు లేవు ఎక్కడక్కడ మీరు. సో అందువల్ల బీఆర్ఎస్ ఓటింగు 10% మేర కన్నా తగ్గుతుందని అంచనా. అది క్లియర్గా BJP షిఫ్ట్ అయింది, దాదాపు BJP షిఫ్ట్ అయింది. ఒక్క బీఆర్ఎస్ వెనకాలన్న మైనారిటీ ఓటు ఏమైనా congress షిఫ్ట్ కావచ్చు, కానీ మిగతా ఓటు మొత్తం BJP షిఫ్ట్ అయింది. సో అది మెయిన్లీ యంగ్ ఓటర్. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పైన కోపంతో congress కొట్టేశారు, మామూలుగా ఏం లేదు congress ఓటింగ్. ఇప్పుడు ఆ యంగ్ ఓటర్ మొత్తం BJP కి షిఫ్ట్ అయ్యారు.
ఓకే.
అయితే BJP కి బలం ఉన్న చోట, BJP కి తెలంగాణలో ఉన్న బలహీనత ఏంటంటే టెరిటోరియల్ స్ప్రెడ్ లేదు. అంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో BJP లేదు. ఇప్పుడు ఖమ్మంలో BJP ఏముంది, నల్గొండలో BJP ఏముంది, మహబూబాబాద్లో BJP ఏముంది, అంటే చాలా సీట్లలో BJP లేదు. అందువల్ల వారికి భూమి పునాది లేదు కనుక వాళ్ళకి అవకాశం వచ్చినా కూడా స్కోప్ ఉండదు. మీకు జాతరలో వ్యాపారం చేయాలంటే పక్కన షాప్ ఉండాలి, కొత్త షాప్ పెడదామంటే అప్పుడు ఛాన్స్ ఉండదు.
అవును.
సో అందువల్ల BJP కి బలం, టెరిటోరియల్ స్ప్రెడ్ లేదు కనుక BJP కి ఏమైనా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కానీ లేకపోతే BJP ఇంకెక్కువ సీట్లు వచ్చేది. అందువల్ల క్లియర్గా బీఆర్ఎస్ ఓటు KCR వచ్చాక కొంత ఆపగలిగితే ఆపచ్చేమో, కానీ ఓవరాల్గా మ్యాసివ్గా BJP షిఫ్ట్ అయింది. ఈ షిఫ్ట్కి కూడా ఒక కారణం కూడా ఉంది.
ముఖ్యమైన కారణాలు బీఆర్ఎస్ ఓటు ఎందుకు షిఫ్ట్ అయింది? ఒక కారణం ఏంటంటే ఇది పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో Modi versus India, NDA versus India కూటమి జరుగుతున్న ఎన్నిక ఇది. ఈ ఎన్నికలో KCR కానీ బీఆర్ఎస్ కానీ ఎందుకు ఓటేయాలి? modi కావాలనుకున్న వాళ్ళు ఇండియా ఎన్డీఏకి వేశారు, modi వద్దనుకున్న వాళ్ళు congress ఓటేశారు. బీఆర్ఎస్కి ఎవరు ఓటేయాలి అంటే బీఆర్ఎస్కు నేషనల్ పొలిటికల్ నరేటివ్ లేకపోవడం, పార్లమెంట్ ఎన్నికలు కావడం వల్ల జాతీయ పార్టీలకు ఉండే నేచురల్ అడ్వాంటేజ్, సహజ ప్రయోజనం ఉంటుంది పార్టీలకు. ఆ నేచురల్ అడ్వాంటేజ్ కాస్త మీకు బీఆర్ఎస్ దెబ్బతీసింది. రెండో ఫ్యాక్టర్ ఏంటంటే చాలా నియోజకవర్గాల్లో congress పార్టీని ఓడించాలి, BJP గెలిచినా మంచిదే అనే భావన బీఆర్ఎస్ ఓటర్లోనే కాదు నాయకులు కూడా ఉంది. నాకు తెలిసినంత వరకు బీఆర్ఎస్ ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా మేము ఎలాగూ గెలవం, congress గెలవద్దు, ఎందుకంటే మాకు గ్రౌండ్ మీద ఉన్నది congress, గ్రౌండ్ మీద BJP లేదు. BJP ఏదో అలా వస్తుంది ఇలా పోతుంది. ఇప్పుడు లాస్ట్ ఎంపీ ఎలక్షన్లో 4 సీట్లు గెలుచుకున్నారు, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, సికింద్రాబాద్.
అవును
ఏం జరిగింది? కరీంనగర్ ఎంపీ bandi sanjay ఓడిపోయాడు అసెంబ్లీకి, నిజామాబాద్ ఎంపీ Dharmapuri Aravind ఓడిపోయాడు అసెంబ్లీకి, ఈటల రాజేందర్ ఓడిపోయాడు అసెంబ్లీకి.
అవును
సో అందువల్ల బీఆర్ఎస్ నాయకుల అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో BJP గెలిచినా అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు BJP ఉండదు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత సంగతి, ఇమీడియట్గా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. అందువల్ల congress గనక 14 సీట్లు గెలుచుకుంటే మీకు ఏం జరుగుతుందంటే స్థానిక సంస్థలు congress స్వీప్ చేస్తుంది. అందువల్ల బీఆర్ఎస్ ఇంకా దెబ్బతింటుంది. కనీసం congress ఓడించగలిగితే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఆ దూకుడు ఉండదు, ఆ ఊపు ఉండదు. స్థానిక సంస్థలకు వచ్చే వరకు BJP లేదు గనక, స్థానిక నాయకత్వం BJP కి లేదు గనక మీకు ఆటోమేటిక్గా స్థానిక సంస్థల్లో మళ్ళీ బీఆర్ఎస్దే పై చేయి చూపెట్టుకోవచ్చు అనే ఆలోచన బీఆర్ఎస్ నాయకత్వం చేసింది. అందువల్ల బీఆర్ఎస్ ఓటరు ఆలోచించింది congress ఓడించాలి, బీఆర్ఎస్ నాయకులు ఆలోచించింది అది. ఒక KCR మాత్రం రాబోయే ప్రమాదాన్ని పసిగట్టి మనం ఇప్పుడు స్థానిక సంస్థలు ఇవన్నీ తర్వాత సంగతి, బీఆర్ఎస్ ఓటే నిలుపుకోకపోతే నాయకులే మిగులుతారో లేరో, ఉన్న ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారో congress BJP కి, ప్రజల్లో కూడా మనం లేకుండా పోతామని KCR మాత్రం గట్టిగా నిలబడి క్యాంపెయిన్ చేసి ఎంతో కొంత ఓటింగ్ పోకుండా ఆపగలిగారు.
అవును
కానీ అది టూ లిటిల్ టూ లేట్. అందువల్ల మీకు Telangana story is a massive vote shift from BRS to BJP. నేను 4 నెలల నుంచి చెప్తున్న ఈ పని. మీకు బీఆర్ఎస్ నుంచి BJP కి భారీగా ఓట్ షిఫ్ట్.
ఇంకా ఎక్కువ జరిగేది. 14 సీట్లు గెలుచుకున్న వాళ్ళు ఒకటి వాళ్ళకి నష్టం వచ్చింది. ఇప్పుడు modi వేవ్ లేకపోవడం, దేశంలో యాంటీ modi వేవ్ లేదు, కానీ modi వేవ్ కూడా లేదు. modi వేవ్ ఉండుంటే కాంగ్రెస్కి 7 సీట్లు కాదు 2-3 సీట్లకు మించి రాకపోయేది. ఎందుకంటే modi వేవ్ ఉన్నప్పుడు 2019 చూసాం, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 3 స్టేట్లో BJP ఓడిపోయి congress ప్రభుత్వాలు వచ్చాయి. కానీ మూడిట్లో 65 లోక్సభ సీట్లు ఉంటే 60కి పైగా BJP కి వచ్చాయి. కర్ణాటకలో BJP అధికారాన్ని కోల్పోయి congress జేడీఎస్ ప్రభుత్వం ఏర్పడేసింది. కానీ 28 లోక్సభ సీట్లు ఉంటే 26 BJP కి వచ్చాయి. అందువల్ల మీకు తెలంగాణలో కూడా అదే జరిగింది, modi వేవ్ ఉంటే. కానీ modi వేవ్ లేదు, యాంటీ modi వేవ్ లేదు. modi వేవ్ అది మొదటి కారణం. రెండవది, బీఆర్ఎస్ కొన్ని చోట్ల కొంత ఓటింగ్ అయినా నిలుపుకుంది. బీఆర్ఎస్ ఎక్కడెక్కడైతే ఓటింగ్ నిలుపుకుంటుందో అక్కడ కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అవుతుంది, ఎందుకంటే ముక్కోణం పోటీ అవుతుంది. మూడవది, BJP లోనే ఇన్ఫైటింగ్. BJP లో ఇద్దరు నాయకులు ఉంటే 3 గ్రూపులు ఉంటాయి. సో అందువల్ల BJP లో ఉన్న అంతర్గత కుమ్ములాటల వల్ల BJP బయటి వారు ఒక్క bandi sanjay, కిషన్ రెడ్డి మినహా మిగతా వాళ్ళంతా ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. కొంతమంది అయితే స్పాట్ ఎంట్రీ, సో మీకు ఇన్స్టాంట్ ఎంట్రీ కదా.
Instant.
So Sitaram Naik instant entry, మీకు BB Patil Zaheerabad instant entry, Nagesh Adilabad instant entry, ఇలా చాలామంది ఇన్స్టాంట్ ఎంట్రీలో ఎంపీ క్యాండిడేట్లు అయ్యారు. సో అందువల్ల ఆర్ఎస్ఎస్ క్యాడరు, ఒరిజినల్ BJP క్యాడర్లో చాలా నిస్పృహ, నిరాశలు ఉండే. ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల BJP దెబ్బతిన్నది. లేకపోతే బీఆర్ఎస్ ఓటు BJP కి షిఫ్ట్ కావడము, పార్లమెంట్ ఎన్నికల్లో BJP కి ఉండే సహజ అడ్వాంటేజు, ఈ రెండు కలిసి వస్తే అసలు 14, 15, 13, 14 సీట్లు BJP గెలుచుకోవాలి. సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ నెగిటివ్ కూడా ఉన్నాయి కనుక ఆ మేరకు BJP కొంత తగ్గుతుంది తెలంగాణలో.
అంటే KCR అన్నది ఒక ఉద్యమ నాయకుడు, ఒంటి చేత్తో ప్రాణాలకి తెగించి నేను రాష్ట్రాన్ని సాధించుకున్నాను అని చాలా సందర్భాల్లో మాట్లాడే పరిస్థితి. చావుకు ఎదిరిగి నేను సాధించుకున్నాను, రప్పించాను అని ఒక సెంటిమెంట్ తోటి ఏర్పడిన ఇది. ఒక్క ఎలక్షన్ పోయేసరికల్లా ఇంత నిరాశ, నిస్పృహ, లేకపోతే కాడి వదిలేసే రాజకీయ నాయకుడా KCR గారు?
KCR వదిలేయలేదు కదా, KCR ఎక్కడ వదిలేశాడు? KCR గట్టిగానే కొట్లాడాడు. KCR వదిలేయలేదు, బీఆర్ఎస్ ఓటర్లు వదిలేశారు బీఆర్ఎస్ను. KCR ఎక్కడ వదిలేశాడు? KCR వదలలే, KTR వదలలే, హరీష్ రావు వదలలే, మీకు బీఆర్ఎస్ నాయకులు ఎవరు వదలలే.
కానీ వర్కౌట్ అవ్వట్లేదు కదా సార్.
KCR ఖచ్చితంగా చాలా స్పిరిటెడ్ ఫైట్ ఇచ్చాడు, దాంట్లో అనుమానమే లేదు.
ఓకే.
చాలా ఇంటెలిజెంట్ ఫైట్ కూడా ఇచ్చాడు. అంటే రైతు సమస్యలు తీసుకొని కొట్లాడాడు, తెలంగాణ అస్తిత్వాన్ని ముందుకు తెచ్చాడు, కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులు ఇస్తున్నారన్నాడు. ఎంత అల్లరి చేయాలనో ఎంత చేయాలో అంత చేశారు. But that is beyond the control of KCR. నీవు ఒక జారుడు బండ పైన కూర్చున్న తర్వాత ఇక జారుతూనే ఉంటావు తప్ప వెనక్కు పైకి లేవు. సో అందువల్ల అది కావాలంటే స్లోగా జారుతావా, గట్టి తొందరగా జారుతావా అనేది. సో అందువల్ల KCR ఫైట్ చేయలేదనడం పొరపాటు. KCR చాలా స్పిరిటెడ్ ఫైట్ ఇచ్చాడు, చాలా క్లెవర్ ఫైట్ ఇచ్చాడు, చాలా గట్టి అభ్యర్థుల్ని పెట్టగలిగిన అవకాశం ఉన్న చోటల్లో గట్టి అభ్యర్థులు పెట్టే ప్రయత్నం చేశాడు. కానీ అక్కడున్న పొలిటికల్ గ్రౌండ్ సిచ్యువేషన్ వేరు. గ్రౌండ్ సిచ్యువేషన్లో బీఆర్ఎస్కు పార్లమెంట్ ఎన్నికలు ఎందుకు ఓటేయాలి అనే ప్రశ్నకు ఆన్సర్ లేదు ఓటర్ దగ్గర. సో ఆ ఆన్సర్ లేకపోవడం వల్ల బీఆర్ఎస్ దెబ్బతిన్నది. అది ఎందుకో బీఆర్ఎస్ అయిపోయింది అనుకుంటే చాలా పొరపాటు. మీకు నరేటివ్ లేదు, బీఆర్ఎస్కు పొలిటికల్ నరేటివ్ లేకపోవడం వల్ల బీఆర్ఎస్ దెబ్బతింటున్నది తప్ప డెఫినెట్గా KCR ఇవ్వాల్సిన ఫైట్ ఇచ్చాడు.
ఓకే.